అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. లక్ష్మీనారాయణుల దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. డిసెంబర్ 30వ తారీఖున మంగళవారం, ఆ రోజు ముక్కోటి ఏకాదశి అయింది. అయితే ఈ ముక్కోటి ఏకాదశి విధి విధానాలు ఏంటి, నియమాలు ఏంటి, ఏ మంత్రం చదివితే ఈ ముక్కోటి ఏకాదశికి స్పెషల్గా ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రం ఉంది, ఒక ప్రత్యేకమైనటువంటి పూజా విధానం ఉంది. అలాగే ముక్కోటి ఏకాదశికి ఉపవాసం చేయదలుచుకున్న వాళ్ళు ద్వాదశి పూట పారాయణ ఎలా చేయాలి, పారణ. అలాగే ఏకాదశి ఉపవాసం చేసేవాళ్ళు స్వామివారి ఆలయంలోకి వెళ్తే ఉండేటటువంటి నియమ నిబంధనలు, ఇలా ఎన్నో విషయాలు మనం ఈ ముక్కోటి ఏకాదశికి సందర్భంగా వచ్చినటువంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏకాదశి ఉపవాసం చేయాలని చెప్పి కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మనం ఈ మంగళవారం నాడు డిసెంబర్ 30వ తేదీ ముక్కోటి ఏకాదశి వచ్చింది అని చెప్పుకున్నాం కదా. ఈ ఏకాదశి ఘడియలు ఆ రోజు పూర్ణంగా ఉన్నాయి. అంటే రాత్రి 1:34 దాకా పూర్ణంగా ఉన్నాయన్నమాట. చాలా విశేషమైనటువంటి రోజు. ఆ మర్నాడు ద్వాదశ పారణ ఎప్పుడు చేయాలో మనం ఈ వీడియోలో ముందు నియమ నిబంధనలు అవి తెలుసుకుని ఆ తర్వాత మిగతా విషయాలన్నీ చూద్దాం. ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి ధనుర్మాసంలో అందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఏకాదశి. ఏ ఏకాదశికి ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ ముక్కోటి ఏకాదశికి ఉపవాసం ఉంటే కొన్ని కోట్ల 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 జన్మల యొక్క పుణ్యఫలం వచ్చి చేరుతుంది అంటారు. ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళేటటువంటి ద్వారంగా కాకుండా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాం. ఈ ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే వెనకాల ఉన్నటువంటి విశేషమైనటువంటి కథ మనం మరొక వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే ఆ రోజున ఖచ్చితంగా ముక్కోటి ఏకాదశి నాడు బ్రాహ్మీ ముహూర్తంలో, అంటే ఇంకా సూర్యోదయం కాకుండానే ఉత్తర ద్వార దర్శనం ద్వారా శ్రీ మహావిష్ణువుని దర్శనం చేసుకుంటారో వాళ్ళకి అనంత కోటి పుణ్య ఫలితమే కాదు, వాళ్ళకి ఇక జన్మంటూ లేకుండా అనుగ్రహించేస్తున్నారు స్వామివారు. అంతేకాదు, ముక్కోటి ఏకాదశి నాడు మూలనున్న కాకి కూడా మొలగాలట. నాకు రొంపండి, నాకు తలనొప్పండి, జ్వరం అండి, ఇలా ఏ సాకులు చెప్పకూడదు. ఇంకా మంచం మీద లేవలేని వృద్ధులు సైతం, అంటే మూలనున్న ముసలమ్మ కూడా వెళ్ళి ములుగుతుంది అని ఒక సామెత. అలా ఏ రకమైనటువంటి ఇంకా అవసాన దశలో ఉండి లేవలేని వాళ్ళు కనీసం స్వామిని తలుచుకుని ఆ తులసి తీర్థం అయినా సరే మీద చల్లుకోవాలి అంటుంది శాస్త్రం. అంత పవిత్రమైనటువంటి రోజు. ఆ రోజంతా కూడా ఏకాదశి ఉపవాసం ఉండడమే కాదు, ఆ విష్ణు దేవాలయానికి వెళ్ళి అక్కడ ఎక్కువసేపు గడపడం, అలాగే అలా చేస్తే కనుక అక్కడ ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముక్కోటి దేవతలు, అలాగే అశ్వినీ దేవతలు, ఆదిత్యులు, ద్వాదశాదిత్యులు, ఏకాదశ రుద్రులు, సమస్త దైవీ దేవ గణమంతా కూడా ఆ రోజంతా కూడా శ్రీ మహావిష్ణువు యొక్క సన్నిధానంలోనే ఉంటారు. ఎవరైతే ఆ రోజు ఆలయానికి వెళ్తారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అందరి యొక్క అనుగ్రహము ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కలిగి తీరుతుంది. సరే, ఇప్పుడు ముక్కోటి ఏకాదశి యొక్క విధి విధానాలు ఏంటి? ఆ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రాహ్మీ ముహూర్తంలోనే నిద్ర లేవాలి. తల రుద్దుకోకూడదు, తల మించి నీళ్ళు ఇలా పోసేసుకోవాలన్నమాట. అలా ఆడవాళ్ళు అయితే చక్కగా పుణ్యస్త్రీలు అయితే మొహానికి పసుపు, కాళ్ళకి పసుపు రాసుకుని, మెళ్ళో కూడా పసుపు పెట్టుకుని అప్పుడు మీరు తలస్నానం చేయవలసి ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు చిన్న పెద్ద ముసలి ముతక భేదం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా తలకి స్నానం చేసి తీరవలసిందే. చక్కగా ఉతికిన బట్టలు కానీ, వీలైతే పట్టు బట్టలు కానీ కట్టుకొని స్వామివారికి పూజ చేసుకోవాలి. మీరు ముక్కోటి ఏకాదశికి వెంకటేశ్వర స్వామివారిని ఖచ్చితంగా పూజించండి. చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ముక్కోటి ఏకాదశి 2 రోజులు ఇంకా సమయం ఉంది కాబట్టి 2 రోజుల ముందే మీరు ఇల్లంతా శుభ్రం చేసేసుకుని, ఇంట్లో పసుపు నీళ్ళు జల్లుకుని, సాల్ట్ వాటర్తో మాప్ పెట్టుకుని, అలాగే గుమ్మాలకి ముక్కోటి ఏకాదశి నాడు ఖచ్చితంగా ముందు రోజే మీరు మామిడి ఆకులతో ఇల్లు అలంకరించుకోవాలి. పసుపు గుమ్మానికి రాసుకోవాలి, ముగ్గులు పెట్టుకోవాలి, బియ్య పిండితో ముగ్గులు వేసుకోవాలి. అలాగే మీరు మీ యొక్క పూజ గదిలో కూడా బియ్య పిండితో శంకు చక్రాల నామాలు మీకు వచ్చినట్లుగా వేసుకుని స్వామివారికి పిండి దీపారాధన చేయాలి. పిండి దీపారాధన చేస్తే విశేషమైనటువంటి ఫలితం. సామాన్యంగా మనం ఇత్తడి కుందుల్లోనో వెండి కుందుల్లోనో మనకి స్తోమత ఉన్నటువంటి నట్టుగా ప్రమిదల్లోనో దీపారాధన చేస్తాం కదా. ఆ రోజు మీరు విశేషంగా గోమయ దీపాలు వెలిగిస్తే మన కర్మ ఫలితాలన్నీ కూడా కొట్టుకుపోతాయి. గోవులోనే సాక్షాత్తు 33 కోట్ల దేవతలు ఉంటారని చెప్పుకుంటాం కదా. అందుచేత గోమయ దీపాలు వెలిగించుకోండి. లేని పక్షంలో పిండి దీపారాధన చేసుకోండి. అదే కుదరని పక్షంలో మట్టి ప్రమిదలలో దీపారాధన చేయండి. ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ ఖచ్చితంగా దీపారాధన చేయండి. తులసి మాలతో పరమాత్మను అలంకరించడం మర్చిపోకూడదు. తులసి దళాలు లేకుండా ఏ పూజ పూర్తి కాదు. ప్రత్యేకంగా ఈ ధనుర్మాసంలో వైష్ణవ ఆలయాలలో వైష్ణవ పూజ చేయాలి అంటే కేవలం తులసి మాల ఖచ్చితంగా ఉండవలసిందే. తులసి దళాలైనా సరే మీరు దగ్గర పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి. ఏకాదశి నాడు ఎట్టి పరిస్థితులలోనూ తులసి దళాలు కొయ్యకూడదు. ఏకాదశి నాడు కానీ ద్వాదశి నాడు కానీ ఎట్టి పరిస్థితులలోనూ తులసి దళాలు కొయ్యనే కూడదు. అలాగే ఆ రోజంతా కూడా మీరు ఉపవాసం ఉండాలి. పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా పూర్ణ ఉపవాసం ఉండాలి. మరి ఆ రోజు వైకుంఠ ఏకాదశికో లేదా ముక్కోటి ఏకాదశికో ఆలయానికి వెళ్తాం. ఆలయానికి వెళ్తున్నప్పుడు అక్కడ ప్రసాదం ఇస్తారు. ప్రసాదం ఇస్తే మనం ఏం చేస్తాం?
ఇవాళ నేను ఉపవాసం కాబట్టి మనం ఆ ప్రసాదం తినం కదా, అది దద్దోజనమో పులిహారో చక్కెర పొంగలో ఏదో ఒకటి అవుతుంది. ఎందుచేత ధనుర్మాసంలో విశేషమైనటువంటి ప్రసాదాలు అక్కడ చేస్తారు కాబట్టి. మరి ఆ ప్రసాదము మరి తినకుండా పక్కన పెట్టేసో ఎవరికో ఇచ్చేశారు అంటే మీరు చాలా ఘోరమైనటువంటి అపరాధం చేసినట్టే. ఆ తర్వాత మీ పాపాలు ఎట్టి పరిస్థితులలోనూ నిష్కృతి కావు. ఎందుచేతంటే మీరు ఎప్పుడైతే ఆలయానికి వెళ్ళారో భగవానుని యొక్క అనుగ్రహం మీకు ప్రసాదం రూపంలో అర్చకుల దగ్గర నుంచి మీ చేతిలోకి పడింది అంటే ఆయన పూర్ణమైనటువంటి అనుగ్రహం మీ మీద ఉంది, ఆయన కటాక్షం మీ మీద ఉందని అర్థం. మీరు అక్కడే వెంటనే ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని నోట్లో వేసేసుకోవాలి తప్పితే ఉపవాసం ఉన్నాను అని చెప్పి ఎవరికైనా ఇచ్చారా అంటే ఆయన కటాక్షాన్ని మీ చేతులారా మీరే దూరం చేసుకున్నట్టే. ఈ ఒక్క విషయం మీరు చాలా బాగా గుర్తుపెట్టుకోండి. నేనే కాదు ఏ పండితులైనా సరే ఇదే మాట చెప్తారు. అయితే ఉపవాసం దోషం ఏర్పడుతుంది కదండి ఉపవాసంలో అంటారేమో, అస్సలే ఏర్పడదు. మీరు ప్రసాదంగా తీసుకుంటున్న భగవత్ ప్రసాదం అది ఏ పదార్థంతో చేయనివ్వండి, అక్కడ మీకు ఆలయంలో తులసి తీర్థం ఒకటి, ఈ ప్రసాదం ఒకటి ఇస్తే ఖచ్చితంగా తీసుకోండి. అక్కడికక్కడే చేతులు కడిగేసుకోండి, అంతేగాని ఇంటికి మాత్రం పట్టుకెళ్ళకూడదు. అదొక్కటే మీరు చేయవలసిన పని. ఇంటికి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పట్టుకెళ్ళకూడదు. ఎప్పుడైతే మీరు ప్రసాదాన్ని తీసుకుంటారో పరమాత్మ యొక్క సంపూర్ణ కటాక్షం మీ మీద ఉంది కాబట్టి మీకు ఇంకా ఏ రకమైనటువంటి ఆటంకాలు రావు. ఉపవాస దీక్షలో మీరు నిరాటంకంగా మీ ఉపవాస దీక్ష కొనసాగించవచ్చు అని చెప్పి భగవంతుని యొక్క సంకేతం మీకు అందిందనమాట. అలా తర్వాత వైకుంఠ ఏకాదశి నాడు ఖచ్చితంగా తులసి దళాలతో స్వామివారిని పూజించాలి. మీరు విష్ణు సహస్రనామాలు నామాల రూపంలో పూజ చేసుకున్నా సరే, లేకపోతే మీకు విష్ణు అష్టోత్తరం అంతా చేసుకున్నా సరే, ఏమీ రావండి అంటే మనకి స్వామివారికి చాలా ఇష్టమైనటువంటి గోవింద నామాలు ఉన్నాయి కదా. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద అని ప్రతి దానికి కూడా ఓంకారాన్ని చేరుస్తూ మీరు ఆ గోవింద నామాలతో అర్చన చేసేసుకోండి. ఎన్ని నామాలు వస్తే అన్ని నామాలతో గోవింద నామాలతో అర్చన చేసుకుని అలా గనక చేస్తే మీకు రాబోయేది కొత్త సంవత్సరమే కదా. ఆ కొత్త సంవత్సరంలో మీకు ఏ రకమైనటువంటి విఘ్నాలు రాకుండా మీరు పరమాత్మకి ఈ రోజు నుంచే ఒక అడుగు ముందుకు వేసి ఆరాధిస్తున్నట్టు లెక్క. ముక్కోటి ఏకాదశి నాడు ఎవరైతే పిండి దీపాలు చేస్తారో వాళ్ళ కర్మ శేషం అంతా పోతుంది. అలాగే ప్రారబ్ధ కర్మ కూడా చాలా చిన్నగా తొలగిపోతాయి. అది అత్యంత విశేషం అన్నమాట పిండి దీపాలు చేయడం. పిండి దీపాలు చేయడమే కాదు, పిండి దీపాల మీద కూడా నామం పెట్టాలి. మీరు పరమాత్మ యొక్క చిత్రపటానికి కూడా నామం పెట్టుకోండి. నామం పెట్టుకుని స్వామివారి మొహానికి ఉన్నప్పటికీ కూడా ఆ చిత్రపటానికి కూడా మీరు చక్కగా తిరువణి తిరుచూర్ణంతో నామం పెట్టుకుని పూజ చేసుకోండి.
మరి దీపారాధన చేసి పూజ అంతా అయిపోయాక నైవేద్యంగా ఏం పెడతారు అంటే స్వామివారికి బెల్లం పానకం అంటే చాలా ఇష్టం. వడపప్పు బెల్లం పానకం నైవేద్యంగా పెట్టచ్చు. అరటి పళ్ళు, మీ దగ్గర ఏ పళ్ళు ఉంటే ఆ పళ్ళతో మీరు చక్కగా స్వామివారికి ఆరాధన చేసుకోవచ్చు, నైవేద్యంగా పెట్టచ్చు. పాలు బెల్లం కూడా నైవేద్యంగా పెట్టచ్చు. మీకు అవకాశం ఉంటే చిన్న విష్ణుమూర్తి విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం ఉంటే విష్ణుమూర్తి విగ్రహానికి మీరు అభిషేకం కూడా చేసుకోవచ్చు ఇంట్లో. లేదండి మాకు చిత్రపటమే ఉందంటే చిత్రపటానికి తులసి దళాలతో పూజ చేసుకొని తులసి మాల చిత్రపటానికి అలంకరించండి. ఖచ్చితంగా ఆ రోజు ఆలయానికి వెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు. వీలైనన్ని ఎక్కువ ప్రదక్షిణాలు చేయండి. ధ్వజస్తంభంలో ఉన్నటువంటి గరుడాళ్వారిని సేవించుకోండి. మరీ ముఖ్యంగా మనందరము కూడా విష్ణుఆలయానికి వెళ్ళిపోతే తిన్నగా స్వామి సన్నిధానానికి వెళ్ళిపోతాం. అలా ఎప్పుడూ చేయకండి. ముందు ధ్వజస్తంభం దగ్గర ధ్వజస్తంభానికి ఒకసారి ఇలా నమస్కారం చేసుకుని ధ్వజస్తంభంలో వేంచేసి ఉన్నటువంటి గరుడాళ్వారిని సేవించుకుని అప్పుడు లోపలికి వెళ్ళి అమ్మవారిని సేవించుకుని స్వామివారిని సేవించుకోండి. అప్పుడు మీకు పరిపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. అక్కడ ఆ గుడి ప్రాంగణంలో ఎవరితో కూడా వాదులాడడం కానీ, ఎవరితో కూడా ఆర్గ్యుమెంట్లు చేయడం, అబద్ధాలు ఆడడం అలాంటివి ఏమీ చేయకూడదు అనమాట. ఎందుకంటే అక్కడ అంతా కూడా ముక్కోటి దేవతల యొక్క ప్రాంగణం అది. స్వామివారిని సేవించుకోవడానికి ముక్కోటి దేవతలు వేంచేసి ఉంటారు ఆ రోజంతా కూడా. అందుచేత మీరు ఏ చిన్న పొరపాటు చేసినా అది మహాపాపం అయిపోతుంది. అందుచేత అలాంటివి ఏమీ చేయకండి. జుట్టు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ విరబోసుకుని వెళ్ళొద్దు. చాలా మంది జుట్లు విరబోసుకుని వెళ్తారు. అక్కడ ఒక్క వెంట్రుక పడినా మీరు కొన్ని కోట్ల జన్మల యొక్క అదృష్టాన్ని పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. జుట్టు 3 వేలినా వేసేసుకుని ఆరలేదండి అని చెప్పకండి. ఆరకపోయినా సరే 4 అల్లులు అల్లేసుకుని చివరిన రబ్బర్ బ్యాండ్ పెట్టుకుని వెళ్ళండి. తడి నీళ్లు కారుతూ మాత్రం అస్సలు ఉండకూడదు. ఆ జుట్టు కొసల నుండి నీరు కారిందా అప్పుడు వచ్చేటటువంటి దరిద్రాన్ని పోగొట్టడానికి ఆ బ్రహ్మగారి తరం కూడా అవ్వదు. మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలకు చెప్పండి. ఈ కాలంలో ఆడపిల్లలు జుట్లు విరబోసుకుని వెళ్తున్నారు. పైన స్టైల్గా చిన్న క్లిప్ ఒకటి పెడుతున్నారు, పెట్టి జుట్టులా విరబోసేసుకుని వెళ్ళిపోతున్నారు. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యొద్దు. చక్కగా అల్లుకుని వెళ్ళమనండి. వీళ్ళు విరబోసుకుంటే గుడి నుంచి వచ్చాక విరబోసుకుని తిరగమని చెప్పండి. ఖచ్చితంగా ఇంటి ముందర 2 దీపాలు పెట్టండి. ఇంటి ముందర కనుక 2 దీపాలు పెడితే ఆ లక్ష్మీదేవి స్వామివారు ఇద్దరి యొక్క ఆశీర్వాదం మన మీద కలుగుతాయన్నమాట. తులసి మొక్క దగ్గర దీపారాధన చేయడం మర్చిపోకూడదు. తులసి కోట చుట్టూ కూడా 5 ప్రదక్షిణాలు చేయడం మర్చిపోకూడదు. తులసి కోటలో కూడా సమస్త దైవీ దేవతలు కూడా ఉంటారు అక్కడ. ఎవరైతే ఈ రోజు ఉపవాసం చేస్తారో వాళ్ళు ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. అంతేకాదు మరి ద్వాదశ పారాయణ ఎప్పుడు చేయాలని చెప్పుకున్నాం కదా, అదేంటంటే బుధవారం నాడు మీరు వీలైతే సూర్యోదయానికంటే ముందే ద్వాదశ పారాయణ చేసేయాలి. మేమైతే మా ఇళ్లలో అలాగే చేసేస్తాం. 3 గంటల నుంచి లేచేసి మా వాళ్ళు వంటలు అవి చేసేస్తారు. ఎందుకంటే ద్వాదశి శుభగడియలు ప్రారంభం అవుతున్న సమయంలోనే ద్వాదశి పారణ పూర్తయిపోవాలి. పూర్తయిపోయి ఇంక మళ్ళీ ఏమీ తినం, ఆ రోజంతా అలాగే ఉంటాం అనమాట. ఉన్నాక సాయంకాలం మళ్ళీ స్వామివారి దగ్గర దీపారాధన చేసుకుని పూజ చేసుకుని తులసి తీర్థం తీసుకుంటాం, తులసి జల్లుకుంటాం. వీలైతే కాస్త పలహారం ఆ రోజు తీసుకుంటాం అనమాట. ఆ రోజు ఎవరైతే భోజనం చేస్తారో వాళ్ళకి దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలు ఏర్పడతాయని చెప్పి పురాణ కథనం. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆరోగ్యం సహకరించిన వాళ్ళందరూ కూడా ఆ రోజు ఉపవాసం ఉండడానికే ప్రయత్నం చేయండి. ఆరోగ్యం సహకరించని వాళ్ళు ఆ రోజు నైవేద్యంగా పొంగల్ పెట్టుకుంటారుగా స్వామివారికి, ఆ పొంగలిని ప్రసాదంగా తీసుకుని ఉపవసించండి, అది కూడా ఉపవాసమే. భగవద్గీత, విష్ణు సహస్రనామాలు, లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు అష్టోత్తరం, ఇలా విష్ణునామ సంకీర్తన. మాకు అవేమీ రావండి అంటారా, గోవిందనామ సంకీర్తన, గోవింద నామాలు చదువుకోండి, హరే రామ మంత్రాన్ని చెప్పండి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీరు స్వామివారి దగ్గర ఉన్నట్టు ఉపవసించడం అంటే కడుపు మార్చుకో, బలవంతంగా కడుపు మార్చుకోమని కాదు, మన కాయిక వాచిక మానసిక జపాలు చేయమని, అంటే మనసుతోటి బుద్ధితోటి వాక్కుతోటి పరమాత్మని కొలవమని, పరమాత్మ నామాన్ని ఉచ్చరించమని, అప్పుడే ఉపవాసం చేసినట్లుగా అవుతుందన్నమాట. ఈ రోజు ఇంకొక విశేషం ఏంటంటే ఆవును పూజించాలి. ఆవులో సమస్త దేవీ దేవతలు ఉంటారని చెప్పుకుంటాం కదా, అందుచేత గోమాతను పూజించి గోమాతకి ప్రదక్షిణాలు చేయడం, వీలైతే గోమాతకి కనీసంలో కనీసం గ్రాసం మీకు ఏది చేతనైతే అది మీ యథాశక్తి ఎంతో కొంత తినిపించడం, ఏకాదశి నాడు ఎంతో కొంత దాన ధర్మాలు చేయడం, లేని వాళ్ళకి అన్నం పెట్టడం, ఇంటికి వచ్చినటువంటి అతిథులను గౌరవించడం, ఇలాంటివన్నీ కూడా చాలా ముఖ్యమైనటువంటి నియమాలు. ఈనాడు మధ్యాహ్నం నిద్రించకూడదు, మంచాల మీద పడుకున్న మంచాల మీద కూర్చోకూడదు, కనీసం పడుకోవడం మాట దేవుడి ఎరుగు, కూర్చోకూడదు కనీసం. ఆ రోజు వీలైతే భూశయనం చేయాలి, రాత్రి జాగరణ ఉంటే చాలా మంచిది. అలాగే దాంపత్యం చేయకూడదు, ఉల్లి వెల్లుల్లి దగ్గరికి రానివ్వకూడదు, మాంసాహారం కానీ మద్యం కానీ ఎవరికైనా పొగాకు అలవాటు ఉన్న వాళ్ళు దాన్ని కూడా దూరంగా పెట్టాలి. ఆకుకూరలు ఒకటి, ఆకుకూరలు కూడా ఆ రోజు ఎవరు తినరు. ఒకవేళ చూడండి, కొంతమంది ఉపవాసం ఎలా చేస్తారు అంటే ఒంటిపూట భోజనం చేసి తర్వాత ఏమీ తినకుండా ఉంటారు. ఎవరి శక్తి అనుసారాన్ని బట్టి వాళ్ళు ఉపవాసం చేయండి. కానీ ఎప్పుడైతే మీ మనసు అంతా కూడా త్రికరణ శుద్ధిగా పరమాత్మ మీద పెడతారో మీరు ఏం చేసినా కూడా అది ఉపవాసం కిందకే వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ ఒక్కటి దృష్టిలో పెట్టుకుని సర్వకాల సర్వావస్థల ఆ రోజంతా కూడా భగవన్ నామస్మరణ, దైవనామస్మరణ. ఒకవేళ మీకు ఇంట్లో కుదరకపోతే ఏదైనా దేవాలయానికి వెళ్ళిపోయి సామూహిక విష్ణు సహస్రనామ పారాయణలోను, సామూహిక గోవిందనామాలు పఠించడంలోను అక్కడ చాలాసేపు ఎక్కువసేపు అలాగే దైవ సన్నిధిలో ఉండడానికి ప్రయత్నం చేయండి. రావి చెట్టు కింద దీపారాధన చేయడం, రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చేయడం కూడా చాలా ముఖ్యం. మన కర్మదోషాలు పోతాయి. కాకులకి ఆహారం పెట్టడం, పక్షులకి ఆహారం పెట్టడం, మూగజీవాలకి ఆహారము నీరు అందించడం, ఇవి కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయాలన్నమాట. కాబట్టి ఉత్తర ద్వార దర్శనం చేసుకుని ఆ రోజు అందరూ కూడా శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు పొందాలని, అందరి జీవితాలలోనూ కూడా ఈ ముక్కోటి ఏకాదశి ఒక గణనీయమైనటువంటి మార్పు తీసుకురావాలని, నూతన సంవత్సరానికి ఈ ముక్కోటి ఏకాదశి ఒక పెనుమార్పు కాగలదని కోరుకుంటూ, ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ, లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.